ఏపీ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కల్లూరి నాగరాజుగౌడ్, దక్షిణాది రాష్ట్రాల కన్వీనర్ ఆల్మెన్ రాజు సంయుక్త ఆధ్వర్యంలో జూలై ఆరున తిరుపతి ఇందిరా మైదానంలో జరగనున్న బీసీ ఆత్మగౌరవ భరోసా సభను విజయవంతం చేయాలని ఆ సంఘం నగర అధ్యక్షులు వడ్ల జగదీశాచారి పిలుపునిచ్చారు. తిరుపతి పెద్దకాపు లేఅవుట్లోని ఓ ప్రైవేటు భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగదీష్ మాట్లాడారు. జూలై ఆరున ఇందిరా మైదానంలో జరిగే సభకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, యువత, మహిళలు కుటుంబ సమేతంగా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో బీసీలు రాజ్యాధికారాన్ని సాధించుకునే దిశగా ఈ కార్యక్రమం జరుగుతుందని, దాదాపు ఐదు మంది మంత్రులు ఈ సభకు హాజరు కానున్నారని తెలిపారు. అనంతరం ఆ సంఘం జిల్లా అధికార ప్రతినిధి ఆవులపాటి బుజ్జిబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖరాచారి, బీసీ విద్యార్థి సంఘం రాయలసీమ నేత విజయ్ ఉత్తరాది మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు పడుతున్న కష్టాలను ఈ సభ ద్వారా వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. బీసీల ఆత్మగౌరవ భరోసా సభకు దేశ, రాష్ట్ర, జిల్లా, నగర, గ్రామీణ ప్రాంతాల్లోని కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హాజరై ఈ సభను విజయవంతం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నేతలు రఘునాథ్ సింగ్, బీసీ నేతలు, సభ్యులు పాల్గొన్నారు.
బీసీ ఆత్మగౌరవ భరోసా సభ జూలై ఆరో తారీఖు జరుగు ప్రోగ్రాముకు బీసీ సోదరులు, సోదరీమణులు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ తరలి రావాలని బీసీ సంక్షేమ సంఘం తిరుపతి నగర అధ్యక్షునిగా వడ్ల జగదీష్ అనే నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను. అలాగే మన దక్షిణాది రాష్ట్రాలు బీసీ కన్వీనర్ ఏపీ ఫౌండేషన్ ప్రధాన నాయకులు కె ఆల్మేన్ రాజు గారు, తిరుపతి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కె నాగరాజ్ గౌడ్ గారు నిర్వహిస్తున్న సభకు జయప్రదం చేయాలని, అలాగే బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి ఆవుల బుచ్చిబాబు గారు, అలాగే విజయ్ ఉత్తరాది రాయలసీమ విద్యార్థి బీసీ సంఘం, అలాగే మహేష్ యాదవ్ బీసీ సంక్షేమ సంఘం అందరూ రావాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే ఉందో ప్రోగ్రాము, మన మినిస్టర్లు ఐదు మంది మినిస్టర్లు వస్తున్నారు. మన బీసీల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర మనం మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ తప్పకుండా రావాలనేసి కోరుకుంటున్నాను.
జూలై ఆరవ తారీఖున ప్రముఖ ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ తిరుపతిలో ఇందిరా మైదానం నందు బీసీల ఆత్మగౌరవ భరోసా సభను దక్షిణాది రాష్ట్రాల కన్వీనైనటువంటి గౌరవనీయులు కె ఆల్మెన్ రాజు గారి ఆధ్వర్యంలో, అలాగే బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ సభ అంగరంగ వైభవంగా తిరుపతి పట్టణంలో జరగనుంది. బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎస్టీ మైనారిటీ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి బీసీల హక్కులు, బీసీల విధులు సాధించుకునే విధంగా ఎంతటికైనా పోరాటం చేస్తామని చెప్పి మన ఐక్యను చాటుకునే విధంగా ఈరోజు తిరుపతి మహాపట్టణంలో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, భవిష్యత్తు తరాలకి పునాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విచ్చేసి మన ఐక్యతను చాటుకునే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నా పేరు విజయ్ ఉత్తరాది, రాయలసీమ బీసీ విద్యార్థి సంక్షేమ సంఘం అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. Thank you.
ఆత్మ గౌరవ భరోసా తిరుపతిలో జూలై ఆరో తేదీ ఆదివారం ఇందిరా మైదానంలో బీసీ సంఘాలతో, బీసీ నాయకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా నగర అధ్యక్షులు జగదీష్ గారు పిలుపు, ప్రతి ఒక్క బీసీ సోదరులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా మా నగర అధ్యక్షులు జగదీష్ గారి ఆధ్వర్యంలో సోమవారం బీసీ సంఘాలతో రెండు వందల మందితో ఒక బైక్ ర్యాలీని చేయబోతున్నాం. మహాత్మారావు పూలే విగ్రహం కానించి సభా వేదిక వరకు ఈ బీసీ ఆత్మ గౌరవ భరోసాను ఈ తిరుపతిలో ఈ బీసీలకందరికీ ఒక రాజకీయ ముఖ చిత్రంగా మారబోతుంది ఈ బీసీ ఆత్మ గౌరవ భరోసా. మా జిల్లా అధ్యక్షులు నాగరాజు గౌడ్ గారు, ఈ బీసీ ఆత్మ గౌరవ సభ కన్వీనర్ ఆల్మన్ రాజు గారు ఆధ్వర్యంలో బీసీ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, కొల్లు రవీంద్ర గారు, సవితా గారు, సత్యకుమార్ యాదవ్ గారు మరియు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేయబోతున్నారు. ప్రతి బీసీ సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటూ జై బీసీ, జై పూలే, జై భారత్.
జూలై ఆరవ తేదీన బీసీ సంక్షేమ సంఘం మరియు ఏపీఎఫ్ ఆధ్వర్యంలో చేపట్టిన బీసీ ఆత్మగౌరవ భరోసా కార్యక్రమానికి బీసీలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా తిరుపతి నగర అధ్యక్షులు వడ్ల జగదీష్ గారు ఆధ్వర్యంలో సోమవారం రోజున పూలే విగ్రహం నుంచి సభాస్థలి వరకు బైక్ ర్యాలీ జరుగుతుంది. దీన్ని కూడా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలనేసి కోరుకుంటున్నాము.